అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. తెలుగుదేశం పార్టీలో కూడికలు తీసివేతలు కార్యక్రమం జోరుగా జరుగుతుంది. యాక్టివ్గా లేని ఇన్ఛార్జ్ల మీద వేటు తప్పదనే సంకేతాలు ఇప్పటికే ఇచ్చారు, ఇస్తూనే ఉన్నారు చంద్రబాబు. ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా సీఎం తలంటు ప్రోగ్రాం నడుస్తోంది. ఒక పక్క పార్టీలో కాస్త లూజ్గా ఉన్న నట్లన్నింటినీ టైట్ చేసి పరుగులు పెట్టించే ప్రోగ్రాం కూడా స్టార్ట్ అయిపోయింది. అసలు ఉన్నట్టుండి చంద్రబాబులో ఈ మార్పుకు కారణం ఏంటి? అసలు టీడీపీ అధినేత చంద్రబాబుకు ఎక్కడ డౌట్ కొట్టింది? డిస్కస్ చేద్దాం. మీరు మారండి, సరిగ్గా పనిచేయండి, లేదంటే నేను మళ్ళీ 1995 సీఎంని అవుతానని చంద్రబాబు ఏ ముహూర్తాన అన్నారు. కానీ ఇప్పుడు ఆచరణలో మాత్రం అచ్చు అలాగే కనిపిస్తున్నారని అంటున్నారు తెలుగుదేశం పార్టీ వర్గాలు. సో 95లో కొన్ని విషయాల్లో చాలా కఠినంగా ఉన్నారు ఆయన. సో ఎప్పుడు ఏ ఆఫీస్కి వెళ్తారో తెలిసేది కాదు. సో అది కొంత నెగిటివ్ కూడా అయిందనే అది ఒక రకమైన వేరే సంగతి. సో తిరిగి ఈసారి అదే తరహాలో నేను 95 సీఎం అని పదే పదే చెప్తూ ఉన్నారు చంద్రబాబు. అలా ఎందుకంటే ప్రస్తుతం కొందరు మంత్రులు, ఎమ్మెల్యేల తీరు ఆయనకు అస్సలు నచ్చట్లేదట. సో మరీ బాధ్యతారహితంగా ఉంటున్నారని వాళ్ళని అలాగే వదిలేస్తే తాము మునిగి పార్టీని కూడా ముంచుతారన్న అనుమానాలు కూడా ఉన్నాయి ఆయనలో. సో చివరికి కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కూడా తోలు మందం ఎక్కడుందో అంటే కొంతమంది ఒక 10 మంది ఉంటారు ఎమ్మెల్యేలు, వాళ్ళని కూడా ఇక ముల్లుగర్రతో పొడవక తప్పదని కూడా సీఎం భావిస్తున్నారు. సో ఇటీవలి సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలకు స్పెషల్ టాస్క్ అప్పగించారు సీఎం చంద్రబాబు. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల గురించి చెప్పాలన్నది ఆ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. సో సీఎం సీరియస్గా చెప్పినా సరే కొంతమంది ఎమ్మెల్యేలు దీన్ని లైట్గా తీసుకున్నారన్న నివేదికలు కూడా ఆయనకి అందాయి. సో దానిపైన ప్రత్యేకంగా గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి నివేదికలు తెప్పించుకున్నారు. సో కొందరు సీరియస్గా ఇంటింటికి తిరిగినా మరికొందరు మాత్రం ఆ ప్రోగ్రామ్ని సరిగ్గా చేయలేదు. అలాంటి వాళ్ళ వ్యవహార శైలి మీద సీఎం సీరియస్ అయ్యారు. సో జనంలో తిరగడానికి ఎందుకు ఆలోచిస్తున్నారంటూ కోప్పడ్డట్లు కూడా చెప్పుకుంటారు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో. సో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సరిగా పాల్గొన్న నియోజకవర్గాల ఇన్ఛార్జీలను వెంటనే తప్పించేయమని చెప్పినట్టు కూడా ప్రచారం జరుగుతుంది. సో అంత సీరియస్గా ప్రోగ్రాం చెబితే ఎందుకు నిర్లక్ష్య ధోరణితో ఉన్నారని కూడా వాళ్ళలో అసహనానికి కారణమవుతుంది. సో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వాళ్లకు స్ట్రాంగ్గా పడ్డాయని, ఆ విషయంలో మంత్రులకు కూడా మినహాయింపు లేదని కూడా చెప్పుకుంటున్నారు. సో టీడీపీ వర్గాల్లో ఎంత గట్టిగా జరుగుతుందంటే ఎందుకు ఇలాంటి అలసత్వం అనేది చంద్రబాబు కూడా అర్థం కావట్లేదు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ కాన్స్టిట్యున్సీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం చాలా తక్కువగా జరిగింది. అలాగే మరి కొంతమంది సీనియర్లు ఉన్న నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి కనిపించడాన్ని సీఎం సీరియస్గా తీసుకున్నారట. సో ఎమ్మెల్యేలు మంత్రులకు తలంటుతూనే మరోవైపు సీరియస్గా లేని ఇన్ఛార్జీల మీద మాత్రం వేటు వేయాలని కూడా నిర్ణయించారు చంద్రబాబు. దీంతో పాటు పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాలు, ప్రమాద బీమా చెక్కుల పంపిణీ లాంటి కార్యక్రమాల్లో కూడా ఎమ్మెల్యేలు హాజరు చాలా తక్కువగా ఉంటుందంటూ సీరియస్ అయ్యారు సీఎం. సో ఇదే రిపీట్ అయితే ఇబ్బందులు తప్పు అని కూడా వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల దగ్గరకు తీసుకెళ్లడం, పార్టీ కోసం కొంత సమయం కేటాయించడం లాంటివి ఎమ్మెల్యేలు మంత్రులకు ఎందుకు కుదరడం లేదని గట్టిగానే అన్నారట చంద్రబాబు. సో వచ్చే నెలలో టీడీపీ రాష్ట్ర కమిటీ నియామకం జరగనుంది. కొత్త కమిటీలో పూర్తిగా కమిట్మెంట్ ఉన్న వారికి మాత్రమే చోటు దక్కుతుందని, అరకొరగా దృష్టి పెట్టే వాళ్ళను పక్కకు నెట్టేసే ఆలోచన కూడా అధిష్టానం ఉందన్న చర్చ జోరుగా జరుగుతుంది. సో దానివల్ల చాలామంది సీనియర్లు కూడా కొంచెం కంగారు పడుతున్నారు, ఏ టైంలో ఎలాంటి జరుగుద్దో అని. సో ప్రభుత్వంలో ఎంత సీరియస్గా పనిచేస్తున్నామో పార్టీ కోసం కూడా అంతే సీరియస్గా వర్క్ చేయాలన్నది పదే పదే చెబుతున్నారు చంద్రబాబు. సో ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు చేర్పులు మరి ఉంటాయో చూడాలి. ఎంత మంది మంత్రులకు ఉద్వాసన ఉంటుందో, మరి ఎంతమంది కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలకు ఉద్వాసన ఉంటుందో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.